జడివానలో జనసంద్రంలో అలుపెరగకుండా ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ఖమ్మం రూరల్ మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. ప్రజలకు తనకు ఉన్న అంతర్యాన్ని అధిగమించేందుకు తొలి ప్రయత్నంగా ఆదివారం గ్రామ గ్రామాన కార్యకర్తలను పలకరిస్తూ ప్రజలతో మమేకమై సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నించారు. పలు గ్రామాల్లో ప్రజా సమస్యలను అడిగి మరీ తెలుసుకుంటూ కొన్ని సమస్యలను ప్రజాక్షేత్రంలోకి అధికారులతో మాట్లాడారు. అక్కడికక్కడే కొన్ని సమస్యలను పరిష్కరిస్తూ పల్లె పల్లెకు తిరుగుతూ ప్రజల వద్దకే పాలన కార్యక్రమంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, వృద్ధాప్య పింఛన్లు ప్రతి అభివృద్ధి విషయంలోనూ ముందుండి మీ ఇంటి పెద్ద కొడుకుగా నియోజకవర్గ ప్రజల గుండెల్లో ఉంటానని హామీ ఇచ్చారు. అందరిలాగా సినిమా డైలాగులు కావు, మీ సంతోషాలలో పాలు పంచుకోకపోయినా మీ కష్టం వచ్చినప్పుడు మీ వెంట ఉంటా, మీ పెద్ద కొడుకులాగానే పనిచేస్తానని పేర్కొన్నారు. ఈ నియోజకవర్గంలో ఎప్పటి వరకు కూడా ఏ ఎమ్మెల్యేకు రాని మెజార్టీ నాకు ఇచ్చారు. మీకు ఏ సమస్య వచ్చినా నిరభ్యంతరంగా తనను సంప్రదించాలని సూచించారు. ప్రతి ఒక్కరూ నాకు నేరుగా మీ సమస్యలను చెప్పుకోవచ్చని అన్నారు.
ఇళ్ల స్థలాలు, ఇళ్ళు, ఇందిరమ్మ ఇల్లు, ఇళ్ల స్థలాలు, అదే రకంగా వ్యవసాయానికి సాగునీరు గతంలో ఒక ఎస్టిమేట్ చేసిందని మల్లారెడ్డి గారు మిగతా పెద్దలు చెప్పారు. ఆ ఎస్టిమేట్ ఏంటో ఒకసారి నేను తీపిస్తాను. తప్పకుండా శాశ్వతంగా మంచినీరు సమస్యని ఎలా పరిష్కరించాలనో కూడా తప్పకుండా పరిష్కరిస్తాను. ఇంకా ఇందిరమ్మ ఇల్లు విడతల వారీగా రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఊర్లోనే కాదు, ఈ నియోజకవర్గంలో కాదు, రాష్ట్రమంతా సమృద్ధిగా ఇళ్ల స్థలాలతో పాటుగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిది, మంత్రిగా నాది. కొంతమంది తమ్ముళ్ళు కొత్త రేషన్ కార్డు అన్న అడిగాడు. నిజం, ఈ ఎన్నికల కోడ్ అయిపోవడంతోనే కొత్త రేషన్ కార్డుతో పాటు అర్హులైన వాళ్ళు పెన్షన్లు, అది గౌడ సంఘ నాయకులు కావచ్చు, పద్మశాలి వారు కావచ్చు, తప్పకుండా వారు అడిగిన న్యాయమైన పెన్షన్లు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వ పక్షాన్ని నేను చేపడతాను. అనుకుంటాడేమని ఏ ఒక్క కార్యకర్త, ఏ ఒక్క అభిమాని కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. నిత్యము మీకు అందుబాటులోనే ఉంటా. ఎప్పుడు కష్టం వచ్చినా సుఖంలో మీ పక్కన లేకపోయినా మీ కష్టం వస్తే మీ పెద్ద కొడుకుగా రాజకీయ డైలాగ్ కాదు, వందకి వంద శాతం మీకు అండగా ఉంటా, కాపాడుకుంటా. పార్టీతో నన్ను గెలిపించారో నేను రాజకీయాల్లో ఉన్నంత వరకు ఆ రోజు నేను ఏ నియోజకవర్గంలో నిలబడ్డా గెలుస్తా. మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే ఇక్కడే ఎప్పుడూ ఉండాలని వచ్చిన వచ్చాను కాబట్టి ఇక్కడే ఉంటా. ఇక్కడే ఉండి వచ్చే ఎన్నికలకు నేను ప్రచారం చేయకుండా ఉండే విధంగా ఎన్నికల్లో గెలిచేటట్టు మీ ప్రేమ పొందుతా. అంతేకాదు.